Crime Counter News ఛానల్కి స్వాగతం. నేడు సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా బందోబస్తు నిమిత్తం విచ్చేసిన మండల SI లక్ష్మీనర్సయ్య తదుపరి సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు జగదీశాచార్యులు వారికి గోత్రనామాలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జాన్పహాడ్ గ్రామంలో మత సామరస్యాలకు అతీతంగా శాంతియుతంగా ఈ పండుగను జరుపుకోవాలని వారు కోరారు.
యజమానస్య గోత్రోద్భవస్య ఎలనామ ఋషి గోత్రోద్భవస్య లక్ష్మీ నరసయ్య నామధేయస్య రోజా నామ్ని అనుశ్రీ నామధేయస్య దేవాంశ నామధేయస్య భద్రయ్య నామధేయస్య శ్యామలా నామ్ని పద్మావతి గోత్రోద్భవస్య రవి నామధేయస్య స్వాతి నామ్ని హారికా నామ్ని హర్షిత నామధేయస్య సంపత్ కుమార్ నామధేయస్య సక్రామ్ నామధేయస్య సహ కుటుంబానాం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆయురారోగ్య
భక్తులారా,
ఓం శ్రీశైలేశ.
మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున ఇట్టి అన్నదాన కార్యక్రమం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా స్వామి వారికి మనకి తోసినంత విధంగా భగవంతుడికి ఆ భగవంతుడు భక్తవాసులారా, భక్తులారా.